బస్సులో చూడుర్రి ఎంతమంది ఎక్కుతారు. అలా పట్టకుండా వచ్చినా కానీ అలా ఇరుక్కుంటూ ఎక్కుతారు. మరి మిగిలిపోయిన వాళ్ళు మనల్ని ఎక్కుతారేమో చూద్దాం. గంగాధర పూడూరు జై గంగాధర పూడూరు. చూసిర్రా, బస్సు పోయినా ఎక్కుతలేరు. గంగాధర పూడూరు, గంగాధర పూడూరు. గంగాధర పూడూరు. గంగాధర పూడూరు. ఒక్కరు ఎక్కుతలేరు. గట్లుంటా ఫ్రీ అంటే. చూసిర్రా, ఒక్కరు కూడా ఎక్కుతలేరు. బస్సులు వేరే కూడా ఎక్కుతలేరు. ఆటోలు మొత్తం అమ్మేస్తాం. ఇక తర్వాత ఏదైనా ఎమర్జెన్సీకు అయితే ఆటోలు ఉన్నాయి. ఇక అయిపోయింది.